ఒకప్పుడు డీమార్ట్ అంటే ఏంటో తెలీదు. ఇప్పుడు డీమార్ట్ తప్ప ఇంకేం తెలీదు అనేలాగా సిచ్యువేషన్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది కొత్త వ్యాను. పాపం డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ తప్పుగా ఇచ్చిండు అక్కడ ఒక అతను. అందుకని చెప్పేసి తను చూసుకోకుండా పోనిచ్చేసిండు ముందుకి. అండ్ దాని అది కొత్తది వ్యాన్, దానికైతే హోల్ పడిపోయింది. డీమార్ట్ అంటే మాకు ఒక కిరాణా షాప్ లాగా. సో ఏంటి అంటే మేము వీక్లీ కనీసం ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయినా వెళ్తాం. అండ్ వెళ్ళినప్పుడు కంపల్సరిగా బిల్ అయితే అయిపోతది బానే. మేము వెళ్ళేది ఒక వస్తువు, బట్ తీసుకొచ్చేది ఒక పది వస్తువుల వరకు ఉంటాయి. అండ్ ప్రతిసారి అలానే జరుగుతది. ఒక్క వస్తువుతోనైతే ఎప్పుడు రాలేదు రిటర్న్లో. అండ్ డిమార్ట్లో ప్రతిసారి ఏదో ఒక కొత్త వస్తువు కనిపిస్తూనే ఉంటది. చాలా క్రేజీగా ఉంటది. ఈ బాబు బేబీది చూడండి, చాలా బాగుంది కదా క్యూట్గా. అండ్ మా Swananకి మాత్రం కంపల్సరీ పాప్కార్న్ కావాలి. నువ్వు ఎన్ని స్నాక్స్ కొనియు కంపల్సరీ పాప్కార్న్ అంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ట్రాలీస్ కనిపిస్తున్నాయి కదా, బట్ మనకు అవసరం ఉన్నప్పుడు ఒక్కటి కూడా కనిపించదు. మా హస్బెండ్ డ్రైవర్ లాగా ఫీల్ అయిపోయి ట్రాలీని కూడా స్టీరింగ్ లాగా తిప్పేస్తున్నాడు. డిమార్ట్కి ఇంత ఏజ్ వాళ్ళు రావడం నేను ఫస్ట్ టైం చూసిన, షాక్ అయినా అండ్ హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే వాళ్ళు కూడా తిరగాలి ఇలాంటి ప్లేసెస్, వాళ్ళకు కూడా తెలియాలి ఎలా ఉంటాయి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అని. మనం ఎలాగో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి తీసుకెళ్ళాం, కనీసం మన దగ్గరలో ఉన్న డిమార్ట్, విశాల్ మార్ట్ ఇట్లా చిన్న చిన్న మార్ట్లకి తీసుకెళ్తే బాగుంటది. అండ్ మేమైతే స్నాక్స్ డిమార్ట్లో ఎక్కువ తీసుకుంటాం బయట కిరాణా షాప్స్లో కన్నా. డిమార్ట్ గురించి ఒక మాటలో చెప్పాలంటే చాలా అంటే చాలా best option for middle class. And దీన్ని చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ తక్కువకి తీసుకెళ్లి కిరాణా షాప్లో ఎక్కువకి అమ్ముకుంటున్నారు.